మన దేశంలో ప్రతి సంవత్సరం ఎక్కడో ఒక్కడ రాష్ట్ర ఎన్నికలు ఉంటాయి. మిగతా ఎన్నికలు పక్కన పెడదాం, మున్సిపాలిటీలు, స్థానిక ఎన్నికలు ఇవన్నీ వదిలేయండి. కానీ రాష్ట్రాల ఎన్నికలు కూడా ప్రతి సంవత్సరం ఉండడం వల్ల అది చాలా పెద్ద ఖర్చుతో కూడుకున్నటువంటి పని అయిపోతుంది. పైగా రాజకీయాలు కూడా ప్రతిసారి కూడా మాట్లాడాల్సి వస్తుంది. ఈ రాజకీయాలు ఎప్పుడు రాజకీయం రాజకీయమేనా? అలా కాకుండా ఒకేసారి ఎన్నికలు జరిపి ఆ తర్వాత మళ్ళీ మధ్యలో ఎటువంటి రాష్ట్ర ఎన్నికలు లేకుండా, స్థానిక ఎన్నికలు ఎప్పుడూ ఉంటాయి, అది వదిలేయండి. అలా లేకుండా ఒకేసారి ఎన్నికలు జరిగే విధంగా ప్లాన్ చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం దీనికి కసరత్తులు చేస్తుంది. జేపీసీ అనే ఒక కమిటీని కూడా నియమించింది. ఇప్పుడు వాళ్ళు ఏమొచ్చేసి జగదాంబిక పాల్ గారు వాళ్ళందరూ కూడా దాని గురించి చర్చలు జరుపుతున్నారు. అయితే జమిలీ ఎన్నికలు 2029 నాటికి వచ్చే అవకాశాలు ఉన్నాయని మొన్నటి వరకు జరిగినటువంటి ఆ విషయాల్లో స్పష్టమైంది. కానీ ఇప్పుడు జమిలీ ఎన్నికలు కష్టం. జమిలీ ఎన్నికలు 2030 నాటికి పోస్ట్ పోన్ అయినట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజన ఉంది. ఈ పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజన జరగడానికి చాలా సమయం పడుతుంది. ఈ రాష్ట్రాలన్నీ కూడా ఇప్పుడు అన్నిటికీ ప్లాన్ చేస్తున్నాయి. వాటిని ఒప్పించాలి. అవి కొన్ని ప్రతిపాదనలు ఇస్తాయి. ఇంకా మరికొన్ని సమస్యలు ఉన్నాయి, మరికొన్ని బిల్లులు పాస్ అవ్వాలి. వీటన్నిటికీ సమయం పట్టేస్తుంది. అందుకనే ఇవన్నీ అయిపోయిన తర్వాత ఆ తర్వాత 2033, 34, 35 ఈ సమయంలో జమిలీ ఎన్నికలు పెట్టాలనే ఉద్దేశం అయితే కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. అప్పటికి చిన్న చిన్న చిక్కులన్నీ పోతాయి. ఇప్పుడు జమిలీ ఎన్నికలు పెడితే గందరగోళంగా ఉంటుంది. ఇంకా పార్లమెంటు పునర్విభజన కూడా జరగలేదు. వాస్తవంగా పార్లమెంటు పునర్విభజన జరిగిపోతే ఒక క్లారిటీ వస్తుంది రాష్ట్రాలకి. ఆ తర్వాత అవి కూడా సిద్ధంగా ఉంటాయి. అందుకని జమిలీ ఎన్నికలు పోస్ట్ పోన్ చేస్తున్నారు. అయితే దాని మీద కసరత్తులు చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అందుకే ఇంత తొందరగా చేసి మళ్ళీ ప్రజల్లో గందరగోళం తెచ్చే కంటే ఆ తర్వాత చేయడమే మంచిది. అయితే చాలామంది జమిలీ ఎన్నికల్ని కొంతమంది విమర్శిస్తున్నారు, కానీ ఇది చాలా మంచిది. ఒకేసారి ఎన్నికలు జరిగితే ప్రజల్లో కూడా ఒక అవగాహన ఉంటుంది. ప్రతిసారి 2-3 రాష్ట్రాలకి ఎన్నికలు జరగడం వల్ల అది మారిపోతూ ఉంటుంది. అదే ఒకేసారి జరిగితే ఇది కూడా ఒకేసారి వస్తుంది. రిజల్ట్ కూడా చాలా ఏకపక్షంగా వస్తుంది. అంటే స్పష్టమైనటువంటి రిజల్ట్ వస్తుంది. ఆ స్పష్టమైన రిజల్ట్ ఎవరికైనా రానియండి, ఈ సంకీర్ణ ప్రభుత్వాలు అయితే ఉండవు. అది ఒక విధంగా మంచిది. పార్లమెంట్కి అలాగే రాష్ట్ర ఎన్నికలు ఒకేసారి జరగాలి. అటు ఆ రాష్ట్రాలు ఏవేవి గెలుస్తాయో లేకపోతే ఏమేమి ఓడిపోతాయో పక్కన పెడితే భయపడుతున్నది దేనికంటే ప్రతిపక్షాలు ఒకేసారి పెడితే బీజేపీ గెలుస్తుంది, బీజేపీ మీద ఎక్కువగా బజ్జు ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది, పైగా ప్రభుత్వం ఉంది, ఏదైనా చేస్తుంది. ఆ టైంకి ఎన్నికల్లో గెలవడానికి ఏదైనా చేసి ఏ పథకాలైనా ప్రవేశపెట్టింది అనుకోండి, అప్పుడు మొత్తం దేశమంతా అటువైపే గాలి వేస్తుంది. అందుకని వద్దంటున్నాయి ఇవన్నీ. ముఖ్యంగా జమిలీ ఎన్నికలకి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బేగం, స్టాలిన్, అలాగే ఎస్పీ రాహుల్ గాంధీ అందరూ కూడా భయపడిపోతున్నారు. ఇప్పటికే బీజేపీని మేము తట్టుకోలేకపోతున్నాం, మళ్ళీ ఒకేసారి అంటే ఇక బీజేపీకి మాటలు మాట్లాడలేవు. ఎందుకంటే ఒకేసారి కనుక ఒక 20 రాష్ట్రాలు వచ్చాయి అనుకోండి, 20-22 రాష్ట్రాల్లో వచ్చేసి 300 సీట్ల కంటే ఎక్కువ వచ్చేస్తే ఇంకా బీజేపీని ఏ పార్టీ కూడా శాసించలేదు. ఇంక ఎవడ అవసరం ఉండదు వాళ్ళకి.
వాళ్ళ నిర్ణయాలు కూడా ఏకపక్షంగా ఉంటాయి. ఆ తర్వాత ఇక వీళ్ళ ఉనికి కూడా ఉండదు మరి 10-15 సంవత్సరాల తర్వాత. అందుకే వీళ్ళు భయపడిపోతున్నారు.